నమస్తే, మిద్దె సాగుదారులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మహావృక్షమైన చిన్న మొక్కతోనే మొదలవుతుంది. మనం ఏ పని ప్రారంభించినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితేనే విజయం సొంతమవుతుంది. అదే రీతిలో తన కుటుంబానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలన్నదే ఆమె లక్ష్యం. అదే ఓ అందమైన మిద్దె తోటకు ఊపిరిపోసింది. పూల మొక్కల పెంపకంతో ప్రారంభమైన మిద్దె సాగు నేడు ఓ ఉద్యాన క్షేత్రంలా మారింది. రసాయనాల మిళితమైన పురుగుమందుల అవశేషాలు లేని వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, అరుదైన పండ్లను, మనస్సుకు హాయిని కలిగించే పూలను ఇంటి డాబాపై ఇంపుగా పెంచుతూ ఆహ్లాదంతో పాటు ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తున్న ఉప్పల్కు చెందిన గృహిణి మమత మిద్దె తోట సాగు విశేషాలను తెలుసుకుందాం ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో. ఉప్పల్లోని మేడిపల్లి ప్రాంతానికి చెందిన మమత ఓ గృహిణి. గృహిణే అంటూ తేలికగా తీసుకోకండి. తన తెలివితేటలతో గృహాన్ని ఓ ఉద్యాన క్షేత్రంగా మార్చి తన కుటుంబానికి ఆరోగ్య భరోసాను కల్పిస్తోంది. మొక్కల పెంపకమంటే మమతకు ఇష్టం, కానీ అనుభవం లేదు. సామాజిక మాధ్యమాలే ఆమెకు స్ఫూర్తిగా నిలిచాయి. మిద్దె సాగులో విజయాలు సాధిస్తున్న వారి సలహాలు, సూచనలు అనుసరించి పూల మొక్కలతో మిద్దె సాగుకు 6 ఏళ్ల క్రితం శ్రీకారం చుట్టారు. రసాయనాలు లేని ఆహారాన్ని పండించాలనుకున్న మమత మొదట ఆకుకూరల సాగు చేపట్టారు. అలా కూరగాయలు, పండ్లను కుటుంబ సభ్యుల సహకారంతో మేడమీదే పెంచుతూ ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తుల దిగుబడులను అందుకుంటున్నారు.
నమస్తే అండి, నేను మమత. మేము మేడిపల్లిలో ఉంటామండి. నేను ఇంట్లోనే ఉండి హౌస్ వైఫ్, కొంచెం ఇంట్రెస్ట్ ఉండి గార్డెన్ చేసుకుంటున్నాను. నాకు ముగ్గురు పిల్లలు. ఇప్పుడు అసలు మా ఇంట్లో వాళ్ళందరూ మంచిగా అసలు నాకు సపోర్ట్ చేస్తారు. ఫస్ట్ నేనేం చేశామంటే, ఫస్ట్ గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు అందరిలాగానే నేను పూల మొక్కలతోనే స్టార్ట్ చేశానండి. కింద పెట్టుకున్నాను ఫస్ట్, టెర్రస్ పైన లేదు. కింద పెట్టుకుంటే ఇది మనం కొంచెం ఓన్లీ ప్లేసు, అంత చిన్నగా ఉంటారు, అంతా అంటే చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరూ ఏం చేసి చిన్న చిన్న పిల్లలందరూ పువ్వులు తెంపుకొని పోవడం స్టార్ట్ చేసిండ్రు. నాకెందుకో బాధేసింది. ఒకనాడు పువ్వులతో పాటు వాళ్ళు చెట్లను కూడా పీక్కొని పోయిండ్రు. బాధేసి ఏం చేశానంటే, మనం టెర్రస్ పైన ఎందుకు పెట్టుకోరాదని చెప్పేసి నేను అనుకున్నాను. ఫస్ట్ నేను స్టార్ట్ చేసి 5 సంవత్సరాల నుండి 6వ సంవత్సరం రన్నింగ్ అండి. ఇప్పుడు అసలు ఎంత బాధేసింది, ఫస్ట్ పూల మొక్కలు పోతుంటే అంత బాధ అనిపించింది. పైకి తెచ్చుకున్న తర్వాత ఈ ఓన్లీ పువ్వులే ఎందుకు పెట్టుకోవాలి మనము, మనకు కావాల్సిన కూరగాయలు మనం ఎందుకు పండించుకోవద్దు, బయట ఎట్లయినా కూడా అసలు మా చిన్నతనంలో ఎంత అసలు కెమికల్ ఫుడ్ అనేది ఉండకపోయేది, మంచి ఆర్గానిక్గా పండేది. ఇప్పుడున్న కాలంలో మొత్తం కెమికల్ ఫుడ్ ఒకటి, మనకి ఏ దానికి పోతే రేట్లు ఎక్కువ, ఎందుకు మనం పండించుకోరాదు అని చెప్పేసి నాకు అనిపించింది. దాని తర్వాత నేను మెల్లిగా స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేసిన.
ఆకుకూరలు వచ్చిన తర్వాత అనిపించింది, ఇంకా ఇంట్రెస్ట్ అనిపించింది. అసలు ఏంది ఇంత మంచిగా రుచి, నా చిన్నతనంలో తిన్న రుచిని నా పిల్లలకు ఆర్గానిక్గా పెడితే ఎంత వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మనం పిల్లలకి చూపించేది ఏంది, ఆరోగ్యంగా ఉండడమే మనకు కావాల్సింది. అందుకని చెప్పేసి ఫస్ట్ అలా అనుకొని కొన్ని ఒక 4-5 టబ్బులు తెచ్చుకొని ఫస్ట్ ఉన్న కాడికి తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఉన్న వీటిలో వేసుకున్నాను కదా, తర్వాత మళ్ళీ కొన్ని టబ్స్ తెచ్చుకున్నాను. నాకు మంచిగా అండలాక నాకు ఒక సలహా ఇచ్చినట్టుగా తుమ్మేటి రఘుత్తమ సారు వాళ్ళవి వీడియోలు చూసడం వల్ల నాకు అసలు చాలా మంచిగా ప్రతి ఒక్కటి ఎలా మనం పెస్ట్ వస్తే ఎలాగ దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. పద్మ ఆంటీ వాళ్ళు కూడా ఎంత మంచి వీడియోలు చేస్తుండే అసలు. ఆమె కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ ఎట్లా చేసుకొని మనం ఇంట్లో కిచెన్ వేస్ట్ బయటికి వెళ్ళకుండా ఎలా మనము ఇంట్లోనే మనం చేసుకొని సేకరించుకొని చెట్లకు వేసుకోవాలి. అలా అలా మొత్తం అసలు నాకు చాలా వాళ్ళని చూసిన కొద్దికి, వాళ్ళ వీడియోలు చూసిన కొద్దీ నాకు ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువైపోయింది. ఇక దానివల్ల నేను అప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది చూడండి, ఫస్ట్ కూరగాయలతో స్టార్ట్ చేసిన. దాని తర్వాత ఒక 1.5 ఇయర్ అయినాక నాకు నమ్మకం వచ్చింది. ఫస్ట్ 1 ఇయర్ మొత్తము మనకు అవగాహన లేక కొన్ని తప్పులు అవుతుంటాయి, కొన్ని అవి ఇవి జరుగుతూనే ఉంటాయి. కానీ ఒక 1.5 ఇయర్ కాగానే ఏ దానికి ఏం వేస్తే మనకు మంచిగా అయిపోతుంది అనేది అవన్నీ తెలుసుకోగలుగుతాం. దాని తర్వాత నేను మెల్లగా పళ్ళ చెట్లకు వెళ్ళిపోయినా. దాదాపు 3 సంవత్సరాల నుంచి నా మిద్దె తోట పైన చాలా పళ్ళు ఉన్నాయి. ఆ పళ్ళన్నీ కూడా మేము తింటున్నాము. అసలు మన మిద్దె తోట పైన పండించుకున్న పళ్ళు తింటుంటే ఆనందమే వేరు. అసలు ఎంత స్వీటు, మా పిల్లలు బయట నుంచి తీసుకొచ్చుకుంటే కూడా మనత పండినట్ల స్వీట్గా లేవమ్మా అని చెప్పేసి అంటారు. నాకు చాలా ఆనందం అనిపించింది. నా చిన్నతనంలో నేను ఎలాగైతే తిని సంతోషించినానో అలాంటి పళ్ళని మా పిల్లలకు పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది.
ప్రకృతితో స్నేహం ఎలా చేయాలో మిద్దె తోట మనకు నేర్పిస్తుందని, ప్రకృతిని మనం ప్రేమిస్తే అది మనల్ని ప్రేమిస్తుందని అంటున్నారు మమత. అందుకే తన పిల్లలకు ప్రకృతి దగ్గర చేస్తున్నానని అంటున్నారు. ఇక ప్రతిరోజు ఇంటి పనులు పూర్తి కాగానే మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు మిద్దె తోటలోని మొక్కలతోనే కాలక్షేపం చేస్తానని అంటున్నారు. తద్వారా మానసిక ఉల్లాసం లభిస్తోందని చెబుతున్నారు మమత.
నేను మట్టి మిశ్రమం ఎలా కలుపుకుంటానంటే, మనం ఏం లేదండి, ఏదైనా ఒక వంతు వర్మి కంపోస్ట్ తీసుకుంటాను, ఒక వంతు కోకోపీట్, ఒక వంతు ఎర్రమట్టి. మనకు మట్టిలోనే మొత్తం చెట్లు వస్తాయి అనేది అపోహ అండి. మట్టి లేకపోయినా వస్తాయి. ఏంటంటే ఒక వంతు మాత్రమే నేను మట్టి కలుపుతాను. మనకు కుండీలు కూడా మనం లైట్ వెయిట్గా నేను పట్టుకొని జరుపుతా ప్రతి ఒక్కటి. అలా మొత్తం లైట్ వెయిట్లో చేసుకొని పండ్ల చెట్ల కాడ నుంచి నేను అలాగే పెంచుకుంటున్నాను. ఎలాంటి డౌట్ పడకండి. మనం ఒక్కోసారి పళ్ళ మొక్కలు పెట్టుకోవాలి డ్రమ్ములల్లా అనుకుంటే నేను ఏం చేసిన అంటే అన్ని బీమ్స్ పైన పెట్టుకున్నాను. ఎందుకంటే బీమ్స్ మనకు ఒక అంతస్తు కాకుండా ఇంకో 2 అంతస్తులు వేసినా కూడా అవి నిలబడే ఆపేటంత శక్తి అవి ఇట్లా ఉంటుంది.
కనీసం ఒక హాఫ్ డ్రమ్ము నాపలేవా అని చెప్పేసి అనుకొని నేను పళ్ళ మొక్కలు స్టార్ట్ చేసుకున్నాను. ప్రతి దాంట్లో నేను నా మిద్దె తోట పైన మొత్తం మట్టి మిశ్రమం ఇదే మెథడ్లో ఫాలో అవుతాను. దాంట్లో కొన్ని ఆర్గానిక్గా మనం ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో స్టార్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ అలాంటివన్నీ ఉంటాయి కదా, అవి వేసి ఏంటంటే ఫంగస్ రాకుండా చేస్తాయన్నమాట. మనకు మట్టిలో ప్రతి ఒక్క కాయను కూడా మంచిగా బలంగా రావడానికి ఉపయోగపడతాయి. కాబట్టి అవన్నీ వేసుకొని నాకు ఇప్పటి వరకు నేను ఒక్కటే అనుకున్నానండి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు తెలియదు కదా, కొన్ని పెస్ట్ అటాక్ అవుతాయి. అటాక్ అయినప్పుడు చూసాం. నేను పుల్ల మజ్జిగ స్ప్రే చేసేదాన్ని, నీమ్ ఆయిల్ స్ప్రే చేసేదాన్ని, ఇంకా వేస్ట్ డీకంపోజరు తయారు చేసుకొని స్ప్రే చేసేదాన్ని, జీవామృతము అలాంటివన్నీ ఆర్గానిక్ అన్నీ చేశాను. అన్నీ చేసిన తర్వాత నేను ఒక్కటి గుర్తించుకున్నది ఏంటంటే, మనం ముందే చెట్టుకు బలాన్ని ఇచ్చినామంటే చెట్టుకు ఇమ్యూనిటీ పవర్ని ఇస్తే చెట్టు పురుగులు రాకుండా తట్టుకుంటుంది, పురుగులు రానియకుండా చేస్తుందండి అది. అందుకని చెప్పేసి నేను ఫస్టే అవిట్లని బలంగా తయారు చేయడం అనేది స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నాకు ఇప్పటివరకు ఎక్కువ పెస్ట్ ఉండదండి. నా గార్డెన్లో ఎక్కడ చూసినా ఎలాంటి పురుగులు అనేటివి ఉండవు. చాలా పురుగులు వచ్చేటివి మనకు చిక్కుడుకి. ఆ చిక్కుడు కూడా మీకు చూపిస్తాను ఎంత హెల్దీగా ఉన్నాయి. నాకు ఇప్పటి వరకు నాకు ఇన్ని ఈ పురుగు మందు కొట్టినా ఈ పురుగు మందు కొట్టినా అనేది ఉండనే ఉండదు. అలా తయారు చేసుకున్నాను. ఇలా పండించుకుంటే చాలా హ్యాపీ అసలుకి.
మిద్దె తోటలో ఆకుకూరలు, కాయగూరలతో పాటు చాలా అరుదుగా లభించే పండ్ల మొక్కలు పెంచుతున్నారు. చిన్న చిన్న కుండీలకు కొత్త హంగులను అద్దుతూ తమ గార్డెన్ను మరింత అందంగా తయారు చేసుకుంటున్నారు మమత. ప్రత్యేక వాతావరణంలో పెరిగే డ్రాగన్ ఫ్రూట్ని కూడా వీరి మిద్దె తోటలో సాగు చేస్తున్నారు. గతంలో పండ్లను మార్కెట్ నుంచి కొనుగోలు చేసేవారమని, కానీ గత 3 ఏళ్లుగా మార్కెట్ అవసరం రాలేదని మేడమీదే ఎంతో రుచికరమైన పండ్లను సీజన్ వారీగా తినగలుగుతున్నామని చెబుతున్నారు.
మనం మిద్దె తోట పైన కూరగాయలు కదండి, పళ్ళు కూడా ఈజీగా పండించుకోవచ్చు. నా దగ్గర అన్ని రకాల మామిళ్ళు ఉన్నాయి, అన్నీ రెండు రెండు పెట్టుకున్నాను ఒక్కొక్క వెరైటీకి. ఇప్పుడు మీకు రేర్గా దొరికేది ఎక్కువ స్టార్ ఫ్రూట్ కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి, దీనికి వచ్చే ప్రాబ్లమ్స్ కూడా చెప్తాను. ఇది చూడండి, ఇప్పుడు అయినాయి చిన్న చిన్న, ఇది అంతా పింక్ కలర్ అన్ని ఫ్లవర్సే. అసలు ఇది సంవత్సరానికి 2 సార్లు కాస్తుంది. సి విటమిన్ చాలా బాగుంటుంది, మన పిల్లలకు చాలా మంచిది. ఇది ఇష్టంగా తింటారు. దీనికి వచ్చేది పెస్ట్ ఒకటేనండి. ఇది ఇట్లా నల్ల పెయిన్ వస్తుంది ఈ టైంలోనే, ఓన్లీ పిందె రూపంగా ఉన్నప్పుడే పెయిన్ వస్తుంది. దానికి మనము వేప నూనె కొడితే సరిపోతుంది. అసలుకి ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు, ఈజీగా పండించుకోవచ్చు. ఇంకా ఏమున్నాయి చూపిస్తాను రండి.
ఇక్కడ వాటర్ యాపిల్ ఉన్నాయి, వైట్ ఒకటి, పింక్. ఈ మధ్యన హార్వెస్ట్ కూడా చేసాము, చాలా స్వీట్గా ఉంటాయి. ఇది మల్బరీ, చిన్న మల్బరీ ఇది. ఈ మధ్యనే ఇగో ప్రూనింగ్ చేశాను నిన్ననే, చాలా బాగుంది. ఇక్కడ అంజూర్ ఉంది చూడండి. ఇది మనం నార్మల్గా దేశీవాలి అంజూరే. చెట్టు చూడండి ఎంత పెద్దగా అయింది. మనం డ్రమ్ములో పెట్టుకుంటే చాలా పళ్ళు వస్తాయి. ఇక్కడ బత్తాయిలు చూడండి, చెట్టు ఎంత చిన్న ఉంది, బత్తాయిలు కాయలు చూడండి ఎంత బాగుంది. చాలా మంచిగా అయితే అసలుకు కొన్ని పోషణలు ఇస్తాయి. ఇంత చిన్న చెట్టుకు 4 పళ్ళు ఉన్నాయి. ఇంకా ఇక్కడ అన్ని నిమ్మలు పెట్టుకున్నాను, ఒక సైడ్కి ఉంటాయి కదా ముళ్ళు ఉన్నాయని. పింక్ సీతాఫలు ఇప్పుడే ఫ్లవర్ వచ్చింది. అసలు అన్ సీజన్లో కూడా కాయించుకోవచ్చు మన మిద్దె తోట పైన అయితే. ఇది చీమ చింత, మస్తు కాయలు వచ్చినాయి మొన్న సమ్మర్లో. ఇది నిమ్మ, నిమ్మల నాకు 3 రకాలు ఉన్నాయి. పైన కూడా కొన్ని పండ్ల చెట్లు ఉన్నాయి, ఇంకా అవన్నీ ఉన్నాయి, చూద్దాం పదండి. ఇక్కడ చూడండి, ఇది చక్కెరకేళి అరటిపండు. అసలు చాలా బాగా అవుతాయి ఇవి. కానీ ఇంతకుముందు ఒక చెట్టు ఉండే, అది చిన్నగా అవుతున్నాయని దాని తర్వాత ఇది ఇంకోటి పెద్ద సైజు తెచ్చుకున్నా. ఇవి చూడండి మునక్కాయలు, అసలు చెట్టు ఎంత ఉంది, ఆకులు ఎన్ని ఉన్నాయి, కాయలు ఎన్ని ఉన్నాయి చూడండి. అసలు ప్రతి ఒక్కటి నేను ఇలా డ్రమ్ములే ఇచ్చాను, ఎందుకంటే మట్టి ఇస్తేనే మనకు సరిపోతుంది. ఇది ఒక బత్తాయి చెట్టు. చిన్న చిన్న చెట్లకు మనం కాయలు మంచిగా పండించుకోవచ్చు. ఇది సపోటా. సపోటాలు కూడా 2 చెట్లు ఉన్నాయి నా దగ్గర, పెద్ద పెద్ద చెట్లు, ఎప్పటికీ అయితేనే ఉంటాయి మనకు సపోటాలు. ఇది నల్లది రేగుపళ్ళు, అల్లనేరేడు అంటారు కదా అది. ఇది కూడా పెద్ద ఉంది. క్రాప్ పోయినసారి వచ్చింది, ఈసారి ఎందుకు డ్రాప్ అయింది, ఇంకా టైం ఉంది కదా వస్తుందేమో. ఇది గ్రేప్స్, రీసెంట్గానే పెట్టిన, అక్కడ దాకా వచ్చింది. ఇది చూడండి మా మిద్దె తోటల స్పెషల్, ఇది ఒకటి ఫ్యాషన్ ఫ్రూట్. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి ఈ ఫ్లవర్సే. ఈ లోపల కాయ ఉంది చూడండి. దీని తర్వాత ఇది బార్బడాస్ చెర్రీ ఫ్లవర్స్ వచ్చాయి చూడండి, ఎంత బాగుంటాయి అసలు, పింక్ కలరు. ఇవన్నీ కాయలుగా మారబోతాయి ఇక కొన్ని రోజుల్లో. కానీ చెట్టు నిండా ఫ్లవర్స్ ఉన్నాయి చాలా బాగా. ఇది ఒక అంజూరు, ఎంత పెద్ద ఉంది చూడండి. మనం చిన్న చిన్న కుండీలో పెట్టే కన్నా ఇలా హాఫ్ డ్రమ్ములో పెట్టుకుంటే సైజు చాలా పెద్దగా అవుతాయి, మనకు పళ్ళు కూడా చాలా వస్తాయి. మనకు మిద్దె తోట పైన పెంచుకున్న మంచిగా ఎక్కువ పళ్ళు తినాలంటే ఇలాంటి కంటైనర్లు ఇవ్వచ్చు మనము. ఇది స్వీట్ లెమను, చెట్టు చూడండి ఎంత చిన్న ఉంది, కాయలు చూడండి ఎన్ని గానమైనాయి అసలు. ఇది స్వీట్ చింత. చిన్నప్పుడు మేము అన్నీ తిన్నాము, మా పిల్లలు ఏవి తినలేరు కాబట్టి ఇవన్నీ తినిపించాలని చెప్పేసి అన్ని రకాలు పెట్టుకున్నాను నేను నా మిద్దె తోట పైన. ఇది ఒక మామిడి చెట్టు. ఈ చెట్టుకి అసలు 20 కాయలు అయ్యి ఉండే. ఈ చిన్న చెట్టు ఇన్ని కాయలు ఇచ్చిందా అని మీరు అనుకోవచ్చు, కానీ అసలు చాలా 20 కాయలు అయినాయి. గాలికి రాలిపోకుంటే ఇంకా చాలా అయ్యిండే, కానీ కొంచెం గాలికి రాలిపోయినాయి. ఇవన్నీ చెడుగొట్టు వానలు వస్తుంటాయి కదా, అలా అయిపోయింది. కానీ చాలా మంచి స్వీట్గా ఉంటాయి. ఇది ఆరెంజ్, ఆరెంజ్లు కూడా చాలా బాగా పండుతాయండి మన దగ్గర, అసలుకి మన వాతావరణానికి చాలా బాగా పెరుగుతాయి. ఇవి కూడా అన్నీ నేను ఏం చేసిన అంటే ఒక్కో వెరైటీకి రెండు రెండు చెట్లు, మూడు మూడు చెట్లు పెట్టుకున్నాను. ఎందుకంటే అవి అప్పుడప్పుడు వస్తుంటాయి కదా మనకు, అలా రేరుగా బాగుంటాయి. ఇవి సీతాఫలాలు చూడండి, ఇప్పుడు సీజనే కాదు అయినా అసలు సీతాఫలాలు ఎంత బాగున్నాయి. ఇది ఒక మామిడి చెట్టు, ఇలా వదిలేస్తుంటాను నేను. ఇట్లా ఫస్ట్ అయ్యే కాయని విత్తనాలకి ఇలా వదిలేస్తుంటాను. ఇది ఇలా అయిన తర్వాత మనం తెంచుకొని విత్తనాలు సేకరించుకోవాలి. ఇది యాపిల్ బేరు. అసలు ఈ చెట్టు పెట్టి నాకు 2.5 2 ఇయర్స్ అవుతుంటుంది, 2.5 ఇయర్స్ అవుతుంటుంది. మస్తు సార్లు కాసింది చూడండి, చెట్టు నిండా పోతుంది ఇప్పుడు. ఇది ఒక ఆరెంజ్ చూపించిన కదండి ఇందాక. ఈడొక ఆరెంజ్ ఉంది, ఇక్కడ ఒక సపోటా ఉంది చూడండి, కాయలు ఎన్ని ఉన్నాయి. దానికి ఇంకా కొంచెం ఇప్పుడే ఫ్లవర్స్ అవి స్టార్ట్ అయినాయి. దీనికైతే కాయలు ఇంకా ఉన్నాయి, ఫ్లవర్స్ మళ్ళీ చాలా అయిపోయినాయి. దీంట్లోనే అంతర్పంటగా నేను ఇది ఇంకొకటి అప్పుడు ఫస్ట్ తెలియక దీంట్లోనే మరి కలమాకు ముక్క కూడా పెట్టాను. కానీ మనం ఇచ్చే పోషకాలు మంచిగా ఉంటే రెండు ఎదుగుతున్నాయి. ఇది దానిమ్మ పండు, మొన్ననే మొత్తం ఒక 4-5 కాయలు హార్వెస్ట్ చేశాను. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. ఎందుకంటే మనం మిద్దె తోట పైన పెంచుకుంటున్నాం కదా, ఒక కాయ సైజు పెరిగిన తర్వాత ఉంచొద్దండి, అది కట్ చేస్తేనే ఇంకో కాయకు అనేది బలం సరిపోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు తీసుకుంటుంటాం మనం కోసి.
మమత గారి మిద్దె తోటలో చీడపీడలు ఆశించడం చాలా తక్కువగా కనిపిస్తుంది. ఒకవేళ వచ్చినా ప్రకృతి పద్ధతుల్లో సేంద్రియ మిశ్రమాలతో సులభంగా నివారిస్తున్నారు ఆమె. మొక్కల పెంపకంలో పోషకాలు అందించే మట్టి మిశ్రమం బలంగా ఉంటే మొక్కల్లో వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది అంటున్నారు. ఆ మిశ్రమం కోసం తోటలో రాలిపోయిన ఆకులు, వంటింటి వ్యర్థాలు, కోకోపిట్, వర్మీ కంపోస్ట్, ఎర్రమట్టిని వాడుతున్నారు. అదేవిధంగా మట్టిలో ఫంగల్ రాకుండా ఆరోగ్యకరమైన ఉత్పత్తి తీసేందుకు సూడోమోనస్, ట్రైకోడెర్మా విరిడిని వినియోగిస్తున్నారు. పుల్లటి మజ్జిగ, నీమ్ ఆయిల్, వేస్ట్ డీకంపోజర్ వంటి వాటిని చీడపీడలు ఆశించకుండా ముందే మొక్కకు అందిస్తే మొక్క బలంగా ఎదుగుతుంది అంటున్నారు. ప్రకృతి సేంద్రియ విధానంలో మొక్కలు పెంచడం తనకు ఎంతో సంతృప్తిని అందిస్తుందంటున్నారు మమత.
ఒక వంతు మట్టి, ఒక వంతు కోకోపీటు, ఒక వంత వర్మి కంపోస్ట్ వేసుకుంటాను. ఇంకా దీంట్లో నేను ఈ మధ్యకాలంలో వాడుతున్న ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ అని, ఎందుకంటే వేరుల ప్రాబ్లం కాకుండా ఉంటాయి కాబట్టి ఇలా చేసుకొని ఇలా మట్టి అంతా సిద్ధం చేసుకొని ఒక 1 వీక్ ఇలా రెస్ట్ ఇచ్చేస్తే ఇదన్నీ మంచిగా పోషణలు అన్నీ మంచిగా పీల్చుకుంటుంది. అప్పుడు మనం మొక్క పెట్టుకుంటే చాలా మంచిగా చెట్లు అనేటివి మంచిగా అలా కాయలతోనే ఉంటాయి చాలా బాగా. ఇలా కిచెన్ మొత్తం ఎండాకులు ఇలాంటివన్నీ ఇలా వేసుకుంటుంటాను. వేసుకున్న తర్వాత దీంట్లో మట్టి వేస్తే ఇది ఎరువు అయిపోతుంది. మళ్ళీ దీంట్లో ఇంకో చెట్టు పెట్టుకుంటే సరిపోతుంది.
దీంట్లో రీసెంట్గా అల్లం పెట్టుకున్నాను. అల్లం కూడా నేను అసలు 3 ఇయర్స్ నుంచి మన మిద్దె పైనే అల్లం పండించుకుంటాను. పోయినసారి అయితే అసలు మొన్నసారి 5 కిలోలు వచ్చింది. చాలా రోజులు మన స్టోర్ కూడా ఎలా చేసుకోవాలని మంచిగా జాగ్రత్త తీసుకొని పెట్టుకున్నాను. ఇది డ్రాగన్ ఫ్రూట్. ఆ పెద్ద చెట్టుకున్న తీసి కటింగ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను నేను. చిన్నదానికే వచ్చింది కానీ కొంచెం ఫస్ట్ టైం కాబట్టి ఇది కొంచెం ఫ్లవర్ పోతుంది. ఇప్పుడు ఇది చూపిస్తాను డ్రాగన్. చూడండి అసలు ఎంత బాగా అవుతాయి. 8 కాయలు వచ్చాయి ఇప్పటికీ. కింద ఆల్రెడీ కింది సైడ్కి ఉన్నాయి, మీకు కనిపిస్తాయో లేదో, కానీ అది ఎంత బాగా అవుతాయి అసలు. మన మిద్దె తోట పైన అసలు అన్నీ ఈజీగా పండించుకోవచ్చు. ఈ డ్రాగన్ ఫ్రూట్కి ఏంటంటే మనం కంటైనర్ ఇంత సైజు కంటైనర్ అయితే సరిపోతుందండి. ఇది 2 feet by 2 feet, ఇట్లా 1.5 ఫీట్ ఉంటుంది, ఇట్లా 2 ఫీట్ ఉంటుంది, ఇట్లా 2 ఫీట్ ఉంటుంది. మనం ఎక్కువ పెద్ద డ్రమ్ము కూడా అవసరం లేదు, మనం అన్నీ మంచిగా పండించుకోవచ్చు మిద్దె తోట పైనే.
Terrace garden అనేసరికి చాలా మందికి అనేక అనుమానాలు, అపోహలు ఉంటాయి. పెద్ద మొత్తంలో మొక్కలు సాగు చేసుకుంటే స్లాబ్ పాడవుతుందని భావిస్తుంటారు. స్లాబ్ పాడవకుండా తక్కువ ఖర్చుతో ఎంతో సులభంగా మొక్కలు పెంచుకోవచ్చని అంటున్నారు మమత. మొక్కల పెంపకానికి ఉపయోగించే కంటైనర్ల ఎంపికలోనూ పొరపాట్లు చేస్తుంటారని చెబుతున్నారు. గ్రో బ్యాగ్లను ఉపయోగించడం వల్ల కొన్ని సమస్యలు ఉన్నాయని అంటున్నారు. దీర్ఘకాలికంగా ఉండేటువంటి ప్లాస్టిక్ డ్రమ్ములు, టబ్బులను ఎన్నుకోవాలని సూచిస్తున్నారు. వాటిని ఓ క్రమ ప్రకారం అమర్చేందుకు స్టాండ్లను ఏర్పాటు చేసుకుంటే సులువుగా తోట పనులను చేసుకోవడంతో పాటు స్లాబ్ పాడవకుండా ఉంటుంది అంటున్నారు.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఎలాంటి కంటైనరు ఏ దానికి తీసుకోవాలనేది పెద్ద డౌట్ వస్తుంటుంది అందరికీ. మనం పళ్ళ మొక్కలకైతే మాత్రం ఇలాంటి డ్రమ్ములు తీసుకోవాలి. మనకు పండ్లు మంచిగా మన ఇంటికి కావాల్సిన పళ్ళు 2 చెట్లు పెట్టుకుంటే మనకు అరుదుగా వచ్చేస్తుంటాయి. మనం ఇంకా కొన్ని కూరగాయల మొక్కలకు అలాంటివి అనుకుంటే అలాంటి కూలర్ ట్రబ్స్ కానీ లేదంటే ఇదే డ్రమ్ముని నిలువ కట్ చేసుకొని తీసుకోవచ్చు. మనం స్లాబ్ పాడు కాకుండా ఎలా కేర్ తీసుకోవాలి అంటే ఎప్పుడైనా ఇలాంటి బ్లాక్ టబ్బులు తెచ్చుకుంటే ఇట్లా రౌండ్ స్టాండులు దొరుకుతాయి బయట, మనకి ఎక్కడైనా దొరుకుతున్నాయి. ఇప్పుడు కొందరైతే అసలు మంచి హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నారు ఈజీగా. ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనం కింద మంచిగా నీట్గా పెట్టుకోవచ్చు. ఒకటి స్లాబ్ పాడు కాదు, వాటర్ పడ్డ కూడా తొందరగా ఎండిపోతుంది. కాబట్టి అలాంటి మంచిగా తీసుకుంటే కేర్ తీసుకుంటే అసలు ఈజీగా ఏం స్లాబ్ పాడవదు, మనకి ఈజీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మొత్తం స్టాండులు చేయించుకున్నాం కదా, ఇప్పుడు దీనికి మనం కొంచెం ఇలాంటిది కంటైనర్లు ఎందుకంటే ఈ బెండకాయలు అలాంటివి పెట్టుకోవడానికి పెద్ద సైజు మొక్కలకి ఇవి చేయించుకున్నాను నేను. ఇది ఎంత బాగుంటుంది చూడండి, కింద మంచిగా నూకొచ్చు.
దానికి స్టాండ్ చేయించుకున్న తర్వాత ఈ గేట్ షీట్ ఉంటుంది కదా, దీనికి మొత్తం ఇలా పెట్టుకొని మట్టి వేసుకొని మనం పెట్టుకోవడమే. మంచిగా లైట్ వెయిట్ ఉంటుంది. ఎవరైనా అసలు చిన్న పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా పట్టుకొని పోవచ్చు దీన్ని, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చూడండి, ఇది మామూలుగా టబ్బు ఉంటుండే ఇంట్లో, మనం బియ్యం గిట్లా పోసుకుంటాం కదా, ఆ టబ్బుని తీసుకొచ్చేసి దీన్ని ఇట్లా ఇది బార్బడాస్ చెర్రీ దీన్ని పెట్టుకున్నాను. ఇంకొకటి మనకు వేస్ట్, ఎలాంటి వేస్ట్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా ఇది పైపు ఉండే, డ్రైనేజ్ వర్క్ చేసినప్పుడు, ప్లంబర్ వర్క్ చేసినప్పుడు ఇట్లా కొన్ని పైపులు ఎక్కువైన ఉండే, అవన్నీ ఇట్లా నేను కట్ చేసి నేనే సొంతంగా ఇలా పెట్టుకున్నాను. ఇలా మంచిగా ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది ఎక్కువ పూసినప్పుడు. ఇది చూడండి ఉల్లినారు. ఇది మనం బయట తెచ్చుకుంటే విత్తనాలు రావట్లేదు, అసలు చాలా మటుకు జర్మినేట్ అవుతలేవు. అందుకని చెప్పేసి ఎవరైనా విత్తనాలు చేసుకోవాలన్నా నేను ఎలా చేసుకున్నానంటే, మన దగ్గర ఉంటాయి కదా ఇంట్లో వాడే ఉల్లిగడ్డని తీసుకొని కంటైనర్లో పెడితే అవి కొన్ని రోజులకి మంచిగా ఫ్లవర్ వచ్చేస్తుంది. ఫ్లవర్ వచ్చినాయి తీసుకున్న ప్రతి ఒక్కటి జర్మినేట్ అయిపోయినాయి. బీట్రూట్ మనం విత్తనాలు అయితే కట్టుకోలేము, బయట నుంచే తెచ్చుకున్నాను, చాలా బాగా వచ్చాయి. ఇది చిక్కుడు చూడండి, మీకు ఇందాక చెప్పినా కదా ఎంత హెల్తీగా ఉంది చూడండి, ఒక్కదానికి ఒక్క పురుగు కూడా లేదు అసలు, అన్నీ మంచి కాయలు అవుతాయి. ఇవన్నీ మల్లె మొక్కలు, ఇవి 2-3 రకాల మల్లె మొక్కలు ఉన్నాయి. మంచిగా సీజన్ అయిపోయినా ఇంకా పూస్తూనే ఉన్నాయి మనకు మల్లెపూలు. ఇది చూడండి ఇలాచి మొక్క, అందరు 3 సంవత్సరాలకు కాపు వస్తుంది అంటారు, కానీ నా మిద్దె తోట పైన 2 సంవత్సరాలే కాపు వచ్చింది. ఎంత మంచి అసలు ఇంత చిన్న పిలక తెచ్చుకున్నా నేను, ఇంత చిన్న పిలక తెచ్చుకుంటే ఇన్ని పిలకలు అయినాయి చూడండి. దీనికి కంటైనర్ ఇస్తే అసలు పెద్ద కంటైనరు చాలా కాస్తాయి అసలు. అసలు పసుపు కూడా మన మిద్దె తోట పైన చాలా బాగా పెరుగుతుంది. ఒక్కసారి ఇంత దుంప పెట్టుకున్నామంటే చాలు, మనం సంవత్సరానికి సరిపోయేటంత మనమే పండించుకోవచ్చు. ఇది తమలపాకు చెట్టు, ఎందుకంటే ఆరోగ్యానికి అన్నీ మనకు మంచివే కాబట్టి తమలపాకు కూడా పెంచుకున్నాను.
మిద్దె తోటలో విత్తనాలను ఏ విధంగా సేకరించాలో మమత గారి మాటల్లో విందాం.
మన మిద్దె తోటకు కావాల్సినవి ఫస్ట్ ఒకసారి విత్తనాలు తెచ్చుకుంటే సరిపోతుందండి. ఇలా అన్నీ మనం విత్తనాలు మనమే తీసుకోవచ్చు. ఫస్ట్ అయినా కాయని ఇలా వదిలిపెట్టుకుంటే చెట్టు పైనే మొత్తం ఇలా ఎండిపోవాలి. ఏదైనా సరే విత్తనం తయారు కావాలంటే చెట్టు పైన ఈ కలర్ వచ్చిన తర్వాత తెంచుకోవాలి. ఇది చూడండి సౌండ్ కూడా ఇలా ఇలా అంటే మనకు లోపల విత్తనాలు డ్రై అయిపోతేనే విత్తనాలు కరెక్ట్ అయినట్టు. ఇది వంకాయ, ఇవి ఉల్లిలు, ఇందాక ముందు చెప్పిన కదండి ఉల్లిగడ్డలు. ఇవి చూడండి ఇక విత్తనాలు ఇలా ఉంటుంది, ఫ్లవర్ లోపల విత్తనాలు ఇలా స్టార్ట్ అయింది. ఇవి చెట్టు చిక్కుడు, ఇవి బఠానీ. మా పాప, మా వారు, నా పెద్ద కొడుకు, నా చిన్న కొడుకు క్లాస్లో వింటుండు లోపలనే, అది బిజీగా ఉన్నాడు రాలేదు. ఇది మా బిట్టు, మిట్టు ఇక్కడ చూడు. వీళ్ళందరి సహకారం ఉన్నందుకే నేను ఇంత గార్డెన్ మెయింటైన్ చేసుకోగలుగుతున్నా. మా వారు కానీ మా బాబు కానీ ఎప్పుడు నాకు సపోర్ట్, ఫుల్ సపోర్ట్. నేను ఏం చేస్తా అన్నా మా ఆయన ఇప్పటి వరకు నాకు వద్దు అంటే చెప్పలేదండి. వాళ్ళు అలా మనకు సపోర్ట్ ఉంటే మనం ఏమైనా సాధించగలుగుతాము.
మిద్దె తోటల ద్వారా స్వచ్ఛమైన గాలిని ఇంటి వద్దే పొందొచ్చు. డాబా మీదే ఎన్నో ఆకర్షణీయమైన మొక్కలు, పండ్లు, కూరగాయలను పెంచుతూ ఆరోగ్యంగా ఉండొచ్చు. హాస్పిటళ్లకు పెట్టే ఖర్చును నియంత్రించుకోవచ్చు. ఆ దిశగా అందరూ మిద్దె సాగుకు శ్రీకారం చుడతారని ఆశిద్దాం. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్టి nelathalli కార్యక్రమం. నమస్తే.